కరీంనగర్ జిల్లా జమ్మికుంట ఇసుక మాఫియా అక్రమాలను అరికట్టి రైతాంగాన్ని రక్షించండి. మానేరులో గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డీసీ లెస్టిలేషన్ పేరుతో మానేరు నదిలో విచ్చలవిడిగా నికొల్పిన ఇసుక క్వారీల కారణంగా జరిగిన నష్టాన్ని విచారించి వేల కోట్ల అవినీతికి కారకులైన ఇసుక మాఫియా పెద్దలను శిక్షించాలని జమ్మికుంట కాంగ్రెస్ నాయకుడు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ తుమ్మా సమ్మిరెడ్డి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. మానేరు నదిలో ఇలాంటి చెక్ డ్యాములు పూర్తి స్థాయిలో నిర్మించకుండానే వాటిలో పూర్తిగా నెపంతో వీణవంక, జమ్మికుంట మండలంలో ఆరు చోట్ల ఇసుక క్వారీలు ఏర్పాటు చేసి వేల కోట్ల రూపాయలు దన్నుకున్నారని ఆరోపించారు.
నలభై నుంచి యాభై సంవత్సరాల నుంచి మానేరు పరిసర ప్రాంతమైనటువంటి చల్లూరు నుంచి దాదాపు వావిలాల వరకు రెండు మండలాలను కలుపుకొని వీణవంక మండల్, జమ్మికుంట మండల్ రూరల్ దాదాపు ఎనిమిది తొమ్మిది ఇసుక క్వారీలు ఉప ఎన్నికల పుణ్యమాని ఉప ఎన్నికలకు అప్పుడు మిడతల దాడి చేసినట్టు ప్రభుత్వం నుంచి పెద్దలు, స్మగ్ స్మగ్లర్లు మొత్తం ఇక్కడ దిగి ఇక్కడ ఓట్లు కొల్లగొట్టడానికి తిరిగే వాళ్ళు. ఈ ప్రాంతంలో బంగారం కంటే విలువైన గత యాభై సంవత్సరాల నుంచి కాపాడుకున్నటువంటి ఈ మానేరు ఇసుక మీద కన్నుబడి తక్షణమే అధికారులను మేనేజ్ చేసి ఈ ప్రాంతంలో బాగా చెక్ డ్యాములు కడుతున్నారు, దాన్ని పూడిక తీతే తీయాలనే ఆలోచనతోటి ఒక రిపోర్ట్ తీసుకొని, రాంగ్ రిపోర్ట్ తీసుకొని ప్రభుత్వం దగ్గర ఒకటేసారి ఎనిమిది క్వారీలు వీణవంక మండలం నుంచి జమ్మికుంట మండలం వరకు ఈ కన్ను పడ్డది. ఎవరు కన్ను? ఇంతవరకు గుట్టలు మాయం చేసిన వాళ్ళు జిల్లాలో, మరియు భూములు కాజేసిన వాళ్ళు, గుట్టలు మాయమైపోయినాయి, గ్రానైట్లో పర్యావరణం మొత్తం ధ్వంసం చేసిండ్రు. తర్వాత ఈ ప్రాంతంలో ఇసుక మీద మానేరు మీద కన్నుపడ్డది. మానేరు మీద బంగారం కంటే విలువైనది, సన్న డిమాండ్ ఉన్న ఇసుక ఇది. నలభై నలభై సంవత్సరాల నుంచి కాపాడుకున్న ఈ ప్రాంత ఇసుకను జిల్లాకు చెందిన ఇప్పుడు మాజీ మంత్రి అనుచరుల మీద కన్ కన్నేసి, మరియు ఇక్కడ ఈ ప్రాంతంలో మొత్తం మాఫియా నడిపిస్తున్నటువంటి సుల్తానాబాద్ నుంచి మంతిని వరకు, భూపాలపల్లి జిల్లా వరకు ఈ మరి పరివార ప్రాంతంలో ఇసుక మీద కన్నేసిన ఒక జగ్గారెడ్డి అనే పెద్ద బడా కాంట్రాక్టర్ మొత్తం ఇక్కడ దోపిడీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసి గత రెండేళ్ళకెళ్ళి ప్రభుత్వం నిబంధనలను బే ఖాతరు చేసి చేయకుండా రోజు దాదాపు ఎనిమిది క్వారీలకు వెళ్ళి దాదాపు పదిహేను వందల లారీలు డైలీ కిందికెళ్ళి పైరాక ఈ క్వారీలకు వెళ్ళి పదిహేను వందల లారీల ఇసుకను డైలీ హైదరాబాదు, వరంగల్ ఇతర ప్రాంతాలకు కొడుతుండ్రు. ప్రభుత్వ నిబంధన ప్రకారం టీఎస్ఎండిసి ద్వారా ఇరవై టన్నుల ముప్పై టన్నుల పట్టుకొని పోతే ఎవరికి అభ్యంతరం ఉండకపోవు.
కానీ నిబంధనలను తొక్కను పెట్టి పర్యావరణ సర్టిఫికేట్ లేకుండా ఇక్కడ ఉన్న మొత్తం ప్రభుత్వ మొత్తం దీని మీద గ్రీన్ ట్రిబ్యునల్లో ఈ ప్రాంత రైతులందరూ వేసిండ్రు. పర్యావరణం దెబ్బతీకుంటూ అనుమతులు లేకుండా ఈ ఈ పూడిక తీత పేరు మీద మొత్తం ఎక్కువ లక్షలాది ఈ నిబంధనలు రెండు మీటర్ల కంటే లోతుగా తీయవద్దు, నాలుగైదు మీటర్ల లోతుగా తీసుకుంటూ మరి ముప్పై టన్నులు పోయే దానికి నలభై టన్నులు, ఒక లారీకి పది టన్నులు ఎక్కువ ఇసుక నమ్ముకుంటూ దాదాపు దోపిడీ చేస్తున్నారు. దీనికి అనుకూలంగా దాదాపు కోర్టు వేసినాం. సుప్రీంకోర్టు ఆరో నెలల పైన ఈ సంవత్సరం ట్వంటీ త్రీలో గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన ప్రకారం ఉన్న స్టాకు నమ్ముకోండి, మళ్ళా వాగులో కానీ మానేరులో దిగి ఇసుకను తవ్వొద్దనే ఒక ఆర్డర్ ఇచ్చింది. వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళి వాళ్ళు కూడా సుప్రీంకోర్టు ఏమి ఇచ్చింది, గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాన్ని అనుకుని ఉన్న స్టాకును మాత్రమే అమ్ముకోండి తప్ప మళ్ళా వాగులో తీసి ఇసుకను తవ్వకాలు చేయొద్దని చెప్పి సుప్రీంకోర్టు కూడా స్టే ఇచ్చింది. ఇవన్నీ పక్కన పెట్టి ఇవన్నీ పక్కన పెట్టి మంచిగా సజావుగా ఆగిపోయినాయి. మళ్ళీ ఈ మాఫియా ఏం చేసిండ్రు, మొన్నటిదాకా ప్రగతి భవన్ సంతోష్ రావు మాజీ ఎంపీ, ఇప్పుడున్న ఎంపీ గారి తండ్రి పేరు మీద సంతోష్ రావు పేరు మీద అక్కడి చెల్లి ఫోన్లు చేసి ప్రగతి భవన్ చెల్లి అధికారులు, ఈ కాంట్రాక్టర్లు మొత్తం దౌర్జన్యాలకు పాల్పడుతూ ఎవరన్నా ఏందని రైతాంగం అడ్డు తిరిగి అడిగితే కేసులు పెట్టియడం, దాదాపు వీణవంక పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ జమ్మికుంట పరిధిలో కానీ ఎన్నో కేసులు అయినాయి. చాలామంది మీద కేసులు పెట్టి ఈ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఇక్కడ వీణవంక మండలంలో అయితే మల్లారెడ్డిపల్లె, కోరుకల్లు, ఇక్కడ కొండపాక, ఈ ఈ కంపెనీ ఇక్కడ ఇక్కడ ఇది కొండపాక కల్లుపల్లె నడిపించేది కాంట్రాక్టర్ ఇగో ఈయన, ఇగో ఈ కంపెనీ. ఈ అగ్రిమెంట్లు కానీ ఇవన్నీ ఆంధ్ర ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఆయన. ఈ కంపెనీ రాజమండ్రిలో ఉంటుంది ఈ కంపెనీ. ఇక్కడ దౌర్జన్యాలు చేసుకుంటూ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని మొన్నరాక ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి అనుచరులు, కౌశిక్ రెడ్డి ప్రజాప్రతినిధులు, మండలానికి చెందిన ఎంపీపీ భర్త కానీ జడ్పీటీసీ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏకతాటిగా మేము వీళ్ళకి అండగా ఉండి ఇప్పటికి వంద కోట్ల దోపిడీ జరిగింది ఈ రెండు నెలల్లో. వంద కోట్ల ఇసుకను అక్రమంగా తరలించారు ఈ నాలుగు క్వారీలకు వెళ్ళి. ప్రభుత్వము ఎలక్షన్ బిజీలో ఉంటే, అధికారులు బిజీలో ఉంటే దానిలో దృష్టిలో పెట్టుకొని దాదాపు ఈ ఈ ఈ కంపెనీ అయినా ఆంధ్ర కంపెనీ చెందిన ఆయన మొన్నదాకా హరీష్ రావు పేరు చెప్పి, లేకుంటే ప్రగతి భవన్లో సంతోష్ రావు పేరు చెప్పి, సంతోష్ రావు నాయన రవీంద్రరావు పేరు చెప్పి ఈ ప్రాంత పోలీస్ అధికారులను భయభ్రాంతులు చేసి ఈ అక్రమంగా దౌర్జన్యం ఇప్పుడు ఎవరు నడుపుతలేరు, ఎవరు వాగులలో నడు దిగుతలో మిషన్. ఈ కొండపాకతను ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్న మొన్న కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే అండదండలతోటి, కమలాకర్ రావు మాజీ మంత్రి గారి అండదండలతోటి దౌర్జన్యపూర్వకంగా ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నది. దీన్ని అరికట్టాలి. దీనికి గురించి ఈ ప్రాంతంలో ఇసుక దందా గురించి ముఖ్యమంత్రి గారు అప్పుడున్న పీసీసీ ప్రెసిడెంట్గా ఈ ప్రాంతానికి పర్యటించినప్పుడు వాయిలాల కానీ తనుగులు కానీ క్వారీలు పర్యవేక్షించిండు అన్నట్టు ఒకసారి చూసిపోయిండు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు. ఇక్కడ అక్రమంగా ఎవరు గంగుల కమలాకర్ అనుచరులు, కౌశిక్ రెడ్డి అనుచరులు ఇష్టపూరితంగా ఇక్కడ రాజ్యం వెళ్తున్నారు. అలాగే ఈ క్వారీలకు చెందిన ఆయన రాజమండ్రికి చెందిన అతను ఈడ మొత్తం మాఫియాని పెట్టుకొని రైతులను బెదిరించుకుంటా, కేసులు బుక్ చేసుకుంటా, పోలీసులకు లంచాలు ఇచ్చుకుంటా, పోలీసు అధికారులను లంచాలు ఇచ్చినాక మరి దౌర్జన్యాలు చేయకుంటే ఏం చేస్తారు, వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటా కేసులు అయినాయి. ఆ కేసులన్నీ కూడా ఎత్తేయాలి. అక్రమంగా పెట్టిన కేసులు ఈ నాలుగు మండలాల్లో ఉన్నది. అట్లనే ఈ క్వారీలు మెయింటైన్ చేస్తలేరు. మూడు నాలుగు ఎఫ్ఐఆర్ అయినాయి. ఇక్కడనే ఈ చెక్ డ్యామ్ కాడ ఈత కన్నచ్చి ఎండాకాలంలో పాపం యువకులు చనిపోయిండ్రు ఇక్కడ కొండపాకల. అట్లనే మా తనుగుల క్వారీల డ్రైవర్ చనిపోయిండు, ఎఫ్ఐఆర్ కాపీలు. ముగ్గురు అనాథలుగా మాయినా కూడా క్వారీ యజమానులు ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు. వాళ్ళకు వాళ్ళకు ఏం న్యాయం కూడా చేయలేదు. ఈ అక్రమ తవ్వకాలు, గోతులు పూర్వకుండా నీళ్లు ఉండి అందరి మూడు కేసులు అయినాయి. ఎఫ్ఐఆర్ నెంబరు జమ్మికుంట పిఎస్ కింద మూడు, ఇక్కడ కొండ వీణవంక పిఎస్ కింద ఈ రెండు అయినాయి. ఇద్దరు చనిపోయారు ఇప్పటివరకు. నలుగురు ఐదుగురు ఈ ఈ తవ్వకాలు తెలియక పిల్లలంతా వచ్చి ఇక్కడ మునిగి చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. ఆ డ్రైవర్లు, ఆ లారీ డ్రైవర్లు కూడా చనిపోయిండ్రు. జమ్మికుంట పిఎస్ కింద ఎఫ్ఐఆర్ అయినాయి. అక్రమంగా ఇసుక పోకుండా దౌర్జన్యాలు పాల్పొండు ఈ రోడ్లన్నీ ధ్వంసమైపోయినాయి. దాదాపు మూడు నాలుగు వందల కోట్లతోటి వీణవంక మండలంలో అన్ని డబుల్ బెడ్రూములు, డబుల్ రోడ్స్ ఉండే. అవన్నీ ఈ లారీల వలన అధిక లోడు వలన ధ్వంసం అయిపోతున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ముఖ్యంగా టీఎస్ఎండిసిలో ఉన్న ఒక జనరల్ మేనేజర్ అధికారిని, మహిళా అధికారి దౌర్జన్యపూర్వకంగా ఈ స్మగ్లర్లకు, ఈ కాంట్రాక్టర్లకు, ఈ దోపిడీకి సహకరించుకుంటూ నడిపిస్తుంది. ఆమె భర్త ఒక బీఆర్ఎస్ లీడరు, ఒక మొన్నరాక బీఆర్ఎస్లో కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి ఆమె భర్త, ఆమె ఇప్పుడు జనరల్ మేనేజర్గా టీఎస్ఎండిసిలో చ పెత్తనం చలాయిస్తుంది. మొత్తం కేటీఆర్ సంతోష్రావు దగ్గర వండుకుంటూ ఈ ఇసుక తెలంగాణ దోపిడీలో రోజు కోట్ల రోజు రోజు కోటి రూపాయలు ఇన్కమ్ ఆమెకు అన్ని తెలంగాణ జరిగే క్వారీల మీద. అలాంటి అధికారి ఇప్పటికీ టీఎస్ఎండిసిలో శిష్ట వేసి ఇప్పటికి ఇంకా ప్రభుత్వంలో ఉన్నట్టు చెప్పి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్తాం. ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి అక్రమంగా జరుగుతున్నటువంటి ముప్పై టన్నుల కంటే నలభై టన్నులు ఒక్కొక్క లారీ రోజు పదిహేను వందల లారీలు ఇక్కడి వీణవంక హెడ్క్వార్టర్లో ఎమ్మెల్సీ ఇప్పుడు ఎమ్మెల్యే గారి అనుచరులు చెక్ పోస్ట్ పెట్టి లారీకి వెయ్యి రూపాయలు కూడా దౌర్జన్యం చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి.
మేము అందరం ప్రజలు తిరగబడితే ఆ చెక్ పోస్ట్ ఎమ్మెల్సీ గారి కన్సర్న్లో, ఇప్పుడున్న ఎమ్మెల్యే కన్సర్న్లో ఈ రోజు టిప్పర్లు ఇక్కడి నుంచి వరంగల్కు రోజు బండి నంబర్లు బండి నంబర్లతో సహా మేము ఇస్తున్నాం. ఈ బండి నంబరు కొండపాక రీచ్ లేని దౌర్జన్యంగా ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి కాంట్రాక్టర్పై చర్య తీసుకోవాలి. వీళ్ళ మీద కోర్టులో ఉన్నది, నేషనల్ ట్రిబ్యునల్ కోర్టులో మొన్ననే జడ్జిమెంట్ ఉండే, ఇప్పటి వరకు పోస్ట్ పోన్ అయింది. వచ్చే నెలలో పదహారు తారీఖు ఉన్నది. ఆ జడ్జిమెంట్ వచ్చేదాకా ఈ క్వారీలు తవ్వకాలను ఆపాలని ముఖ్యమంత్రి గారిని సన్నివేయంగా కోరుతున్నాం. మనకు చెడ్డ పేరు తెచ్చే అధికారులు టీఎస్ఎండిసిలో జిల్లా అధికారులంతా అమ్ముడుపోయి జిల్లాకు చెందిన మాజీ మంత్రి, మరి జిల్లా ఇక్కడ లోకల్కి చెందిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే అను ఎమ్మెల్యేకి చెందిన బండ్లు ఇవన్నీ రోజు రోజు పది ట్రిప్పులు ఇరవై ట్రిప్పులు కొడతాయి. ఈ బండి నంబర్లు చూసుకోండి, టిప్పర్లు రోజు ఇగో బండి నంబర్లతో సహా ఇగో చూసుకోండి. ఈ టిప్పర్లన్నీ కొంచెం డైలీ రోజు ఇవాళ మల్లారెడ్డిపల్లె ఈరోజు కొండపాక లోడ్ చేస్తే రేపు మళ్ళా కల్లుపల్లె లోడ్ చేయాలి ఫ్రీగానే. ఇక లేకుంటే మల్లారెడ్డిపల్లెలో లోడ్ చేస్తే సల్లూరు లోడ్ చేయాలి. సల్లూరు ఒక రోజు లోడ్ చేస్తే కల్లుపల్లె మైనింగ్. ఒక్కడికి రోజు ఇరవై ట్రాక్టర్ టిప్పర్ల దందా నడిపిస్తున్నాడు. ఓపెన్ ఇవన్నిటి ఈ నంబర్లు ఎవరు ఎవరి బంధువులు బయట ఉన్నాయి, ఉన్న అన్నీ ఉన్నాయి పేర్లు. ఇప్పటికైనా కంట్రోల్ చేసుకోండి. బండి నంబర్లు, ఈ చుట్టాలు ఎవరు, ఎవరు బామ్మర్ది, ఎవరికి ఎవరికి బామ్మర్దులు అవుతారు, ఎవరు తమ్ముడు అవుతాడు, ఇవన్నీ ఉన్నాయి మా దగ్గర రికార్డెడ్గా మాట్లాడుతున్నాం. ఇక్కడ ఏం లేదు. ఈ బండి నంబర్లతో సహా ఎవరి బంధువులు రోజు ఎన్ని టిప్పులు నడుస్తున్నాయి ఇక్కడ అక్రమంగా రోజు దాదాపు ఇప్పటికి రెండు నెలల్లో వంద కోట్ల దోపిడీ చేసింది కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ అధికారులు కూడా మరి రోజు ఈ అధికారి కంట్రోల్లో, ఆ అధికారి రెండు పోలీస్ స్టేషన్ కంట్రోల్లో అధికారులు కూడా మరి ఇవంతా దోపిడీ అయితే మేమేం తక్కువ అని చెప్పి వాళ్ళు వస్తారు, ఐదు లారీలు నడిపిస్తున్నారు పోలీస్ స్టేషన్కు. అది కూడా మా దృష్టికి వచ్చింది. దీని మీద సిపి గారి కంప్లైంట్ ఇస్తాం, టీఎస్ఎండిసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. తక్షణమే టీఎస్ఎండిసిలో తిష్ట వేసే జనరల్ మేనేజర్ కానీ, అక్కడ ఎండీని కానీ, ఇక్కడ ఉన్న టీఎస్ఎండిసి మొత్తం సబ్ కాంట్రాక్టర్ బేసిక్ మీద నడిపించే అవుట్ సోర్స్ టీఎస్ఎండిసి వర్కర్లు అంతా ఇక్కడ ఉంటారు. ఇక్కడ ముప్పై టన్నుల వేబిల్లు ఉంటే నలభై టన్నులు నింపి ఒక ఒక బకెట్కు రెండు వేల రూపాయలు, పది పది బకెట్లు అయితే ఇరవై వేల రూపాయలు అప్పుడే నగదు. అట్లా రోజు ఒక్క క్వారీ మీద వంద పది లక్షల రూపాయలు, ఒక్క ఒక క్వారీ మీద పది క్వారీల మీద రోజు కోటి రూపాయలు వస్తుంది. అక్రమంగా టీఎస్ఎండిసి ద్వారా వచ్చిన డీడీల ద్వారా కాకనే ఇంత దోపిడీ పచ్చిగా అవుతుంది కాబట్టి ప్రభుత్వం మారింది, అధికారులకు తెలియదు ఇప్పుడున్న కొత్తగా అధికారులు కాబట్టి తక్షణమే ఇవన్నిటిని విచారణ జరిపించి ఈ క్వారీలు కోర్టు గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు తీర్పు ఇచ్చేరాక దాన్ని నడిపేయడానికి తవ్వకాలు ఆపేయాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం. ముఖ్యమంత్రి దగ్గర పోతున్నాం. ముఖ్యమంత్రి కూడా మేము మొన్ననే మా మిత్రులు మాన్య పరిహార ప్రాంతం నుంచి వీళ్ళు ప్రజాభవన్లో కూడా వాద్యం వేసి ఇచ్చిన ఒకటి కోర్టులో కూడా కొట్లాడుతున్నాము. ఈ ప్రాంత రైతాంగం తరపున దాదాపు చల్లూరు నుంచి వావిలాల వరకు దాదాపు ఐదు వేల ఎకరాల భూమి ఈ ప్రాంత రైతులు వాగు మీద మోటార్లు పెట్టుకొని నీటి ఎద్దడి ఏర్పడే సమస్య వస్తే ఎండాకాలం వస్తే మరి పర్యావరణం దెబ్బతీసి మొత్తం నీటి ఇసుకే మొత్తం ఏం దొరకకుండా అవుతుంది. కానీ రానున్న రోజులు ధ్వంసం అయిపోతుంది వాతావరణం. కాబట్టి తక్షణమే ఈ కోర్టు అనుమతితోటి కోర్టు జడ్జిమెంట్ వచ్చాక ఈ తవ్వకాలన్నీ ఈ రవాణా కానీ అన్నిటిని ఆపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తాం. ఈ.